ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
ధనుస్సు రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. రాహువు మూడో రాశిలో, సప్తమంలో గురువు, ఏకాదశంలో చంద్రుడు. మనోబలంతో ముందుకు సాగండి, విజయం వెంటనే లభిస్తుంది. ప్రయత్న బలం ఎంత గొప్పగా ఉంటే ఫలితం అంత ఉన్నతంగా ఉంటుందని గమనించండి. కృషిలో ఎటువంటి లోపం లేకుండా మీ కర్తవ్యాలను మీరు సకాలంలో నిర్వర్తించడం ద్వారా, ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా పరిస్థితులను అర్థం చేసుకుంటూ ముందుకు సాగినట్టయితే తలపెట్టిన కార్యక్రమాల్లో, అలాగే ఉద్యోగంలో, వృత్తిలో, వ్యాపారంలో విశేషమైన శుభాలు సమకూరుతాయి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. సహాయం చేయబోతే విమర్శలు ఎదురవుతాయి. సాంకేతిక లోపాలు ఏర్పడకుండా సున్నితంగా సంభాషించండి. అపార్థాలకు అవకాశం కల్పించేవారుంటారు. శత్రుభావంతో కాకుండా బాధ్యతాయుతంగా మిత్రభావంతో కర్తవ్య దీక్షతో ముందుకు సాగటం వల్ల మంచి జరుగుతుంది. సాధ్యాసాధ్యాలను బట్టి పనులకు రూపకల్పన చేయండి. బుద్ధి చతురతతో ప్రవర్తించండి. ముఖ్య కార్యక్రమాల్లో అప్రమత్తంగా ఉంటే మంచి జరుగుతుంది. ధనపరంగా జాగ్రత్తలు అవసరం. వృధా వ్యయాన్ని నివారించండి. ధనం ఎవరికైనా ఇస్తే తిరిగి రావటంలో సమస్యలు ఎదురవటానికి అవకాశం ఉంది కాబట్టి ఆర్థికపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారంలో మెళుకువగా ఉండాలి. కాలానికి తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకోండి. మొత్తం మీద వారాంతంలో శుభం జరుగుతుంది.
అలాగే ఈ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
ధనుస్సు రాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ధ్యానించడం ఉత్తమం.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారితో పాటుగా కుజగ్రహాన్ని కూడా దర్శనం చేయండి.
ఇక ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
కుజప్రీతిగా కందులు కొద్దిగా దానం చేయండి.